హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు ఇప్పుడు తమ్నైల్ కానీ టైటిల్ కానీ చూశారు కదా, అది అక్షరాల నిజమండి. యూట్యూబ్లో దొంగలు ఉన్నారు. ఎందుకంటే దానికి సాక్ష్యం నేనే. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత నాకు మానిటైజేషన్ కూడా అయ్యింది. మానిటైజేషన్ అయిన తర్వాత వచ్చేసి వీడియోస్ పెద్దగా వ్యూస్ అనేవి రావడం లేదు. వ్యూస్ రావడం లేదు కాబట్టి యూట్యూబ్లో వ్యూస్ ఎలా రావాలి అని చెప్పేసి నేను చాలా వీడియోలు చూశాను. ఆ వీడియోలో కొంతమంది యూట్యూబ్ కోర్సులో నేను జాయిన్ అయ్యాను, జాయిన్ అవడం వల్ల నాకు చాలా వ్యూస్ వచ్చాయి, చాలా అది వచ్చింది ఇది వచ్చింది అని చెప్పేసి అతనికి thanks అని చెప్పేసి ఒక వ్యక్తి గురించి నేను ఆ పేరు నేను మెన్షన్ చేయకూడదని చేయట్లేదు. ఎవరికైనా పేరు కూడా నేను నాకు పర్సనల్గా మెసేజ్ చేసినా సరే కామెంట్ బాక్స్లో మీకు కావాలంటే నేను పర్సనల్గా మీకు ఆ పేర్లు కూడా రి నేను రివీల్ చేస్తాను. అయితే అందరూ కోర్స్ చేస్తున్నారు కదా, మనం కోర్స్ చేద్దాం చేద్దామనే ఉద్దేశంతో నేను ఒక అతన్ని యూట్యూబ్లోనే నెంబర్ అనేది ఇచ్చారు, వాట్సాప్ నెంబర్ అనేది. మరి ఆ నెంబర్ బట్టి నేను మెసేజ్ పెట్టాను, సార్ నేను కూడా కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, ఏంటి విషయం అని చెప్తే, అంటే జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వాలంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ పే చేయాలి, పే చేస్తే మీకు పూర్తి స్థాయిలో మీ ఛానల్ గ్రోత్ అనేది చాలా ఉంటుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే మీకు మా మధ్య జరిగిన చార్ట్ కూడా మీకు చూపిస్తాను. అయితే యూట్యూబ్లో నాకు అప్పటికే ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు. మరి యూట్యూబ్ ఛానల్ నా ఛానల్ గ్రోత్ అవ్వాలి, మీరు ఎలా మీరు ఏ విధంగానైనా సరే నాకు సపోర్ట్ చేయాలి అంటే నేనేమనుకున్నానంటే ఖచ్చితంగా నా ఛానల్ వాళ్ళు ప్రమోట్ చేయడం కానీ, లేదంటే నా ఛానల్ ఏదో మరి వాళ్ళు ఏం చేస్తారో అనుకున్నాను. మంచి మంచి టిప్స్ ఇస్తాము అని చెప్పేసి నేను అనుకున్నాను. అంటే నేనేమనుకున్నానంటే వాళ్ళు డైరెక్ట్గా నాతో కాంటాక్ట్ అయ్యి చేస్తా చేస్తారేమో అతను అని చెప్పేసి నేను అనుకున్నాను. వాస్తవానికి అలా జరగల. నాకు ఒక ఛానల్ ఉంది, ఛానల్ నేమ్ వచ్చేసి Raviraj Master. నాకు మీ సబ్స్క్రైబర్లు మీ సహాయం కావాలని చెప్పేసి ఆయన మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెట్టిన వెంటనే ఆయన హాయ్ అండి అని చెప్పేసి ఒక కోర్స్ వీడియో కోర్స్ ఇంట్రో వీడియోని నాకు పంపించారు. ఈ వీడియో ఫుల్గా చూసి రిప్లై ఇవ్వండి అన్నాడు. ఆ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు ఈ కోర్సు మీద నమ్మకం ఉంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ నాకు పంపించండి, అప్పుడు మీకు ఖచ్చితంగా మీకు కోర్స్ ఇస్తానన్నారు. నేను కోర్స్ ఇస్తారంటే ఆయన ఏమో డైరెక్ట్గా ఏమైనా సలహాలు సూచనలు ఇస్తారేమో అని నేను ఫైవ్ థౌజండ్ రూపీస్ ఆయనకి వెంటనే పంపించాను. ఫైవ్ థౌజండ్ రూపీస్ పంపించి స్క్రీన్ షాట్ తీసుకురా పంపించాను. అయితే మీకు ఒక రోజులో రెండు రోజులు మీ ఛానల్ గ్రోత్ అవ్వదు, మినిమం ఒక థర్టీ డేస్ పడుతుంది అని చెప్పేసి అన్నారు. నాకు ఒక నెల అవసరం లేదు సార్, ఒక సంవత్సరం అయినా పర్వాలేదు, నా ఛానల్ బాగా పికప్ అవ్వాలని చెప్పేసి నేను ఆయనకి రిప్లై ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆయన ఏం చేశాడంటే సింపుల్గా చెప్తాను చూడండి. ఆయన ఏం చేశాడంటే ఒక పది వీడియోలు, యూట్యూబ్ వీడియోలు ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పేసి యూట్యూబ్ వీడియోలు చేసి ఆ వీడియోలు నాకు పంపించాడు అంతే వాట్సాప్లో. అదే కోర్స్ అంట. ఆ వీడియోలు ఆ వీడియోలన్నీ కూడా సొల్లు. ఆ సొల్లు వీడియోలతో మనకేం మనకేం లాభం ఉంటుంది? అలాంటి వీడియోస్ మన యూట్యూబ్లో దొరకవా? ఇది కేవలం ఇది మభ్యపెట్టి తీసుకున్న తర్వాత నేను నాకు ఒక ప్రాబ్లం వచ్చింది. ఏది మానిటైజేషన్లో మధ్యలో మళ్ళీ ఇంతకు మానిటైజేషన్ అయ్యింది చెప్పాను కదా, మళ్ళీ మధ్యలో ఆగిపోయింది. సరే ఆగిపోయింది కదా సార్, మరి మీరు ఎలాగ మీ కోర్సులో జాయిన్ అయ్యండి, నాకు కొంచెం దీని గురించి చెప్పండి అంటే దానికి నో రిప్లై. చూడండి, మీకు తర్వాత మెసేజ్ చూపిస్తాను చూడండి, నో రిప్లై. అక్కడ అన్ని మెసేజ్లన్నీ నేను పెట్టుకోవడం, ఆయన మరి నో రిప్లై. మన మధ్యలో ఒకటి అంటాడు, మీరు నా కోర్సులో జాయిన్ అయ్యారా అని చెప్పేసి అడిగాడు. అంటే కోర్సులో నేను ఉన్నానో లేనో కూడా తెలియదు. అంటే అంతమంది ఉన్నారు, ఎవరు ఆయన కోర్సులో జాయిన్ ఎవరు ఆయన కోర్సులో జాయిన్ అయ్యారో ఆయనకు తెలియదు. ఇలా ఎంతమంది ఇలా మోసపోతున్నారో అని చెప్పేసి ఈ విషయం కూడా మనం కొంతమంది తెలియపరచిన ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. అదే కాదండి, ఇంకా టెక్కీ పేరుతో కొంతమంది చెప్తారు కదా, మేము టెక్కీలు, మీరు వేగంగా థౌజండ్ సబ్స్క్రైబర్లు చేయాలంటే ఎలా చేయాలి, వేగంగా మానిటైజేషన్ అవ్వాలంటే ఏం చేయాలి, ఇట్లాంటివన్నీ చెప్తూ వాళ్ళు ఒక ఇన్స్టాగ్రాము, నాకు ఇన్స్టాలో కాంటాక్ట్ అవ్వండి, మీకు సలహాలు సూచనలు ఇస్తానని చెప్పేసి ఇంకొక అతను, ఆయన పేరు కూడా మీకు రివీల్ చేస్తాను. ఎందుకంటే నాకు పర్సనల్గా ఆయన పేరు రివీల్ చేయాలంటే నేను యూట్యూబ్లో డైరెక్ట్ చెప్పను, కానీ సందర్భం వచ్చినప్పుడు చెప్తాను, దాన్ని అందులో భయపడాల్సిన అవసరం లేదు. నేను మీకు డైరెక్ట్ నా లైవ్ చార్టే మీకు ఇందులో పెడుతున్నా. అయితే చూడండి పక్కన ఏ విధంగా ఉందో చూసుకోండి. అయితే ఆయన వచ్చేసి ఫస్ట్ హాయ్ బ్రదర్, నాకు కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, మీరు ఏమైనా సహకారం చేస్తారా అని చెప్పేసి ఆయనకి అడిగాను. ఆయనకి అడిగితే సరే మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మీ ప్రాబ్లం ఏంటని చెప్పి నేను స్క్రీన్ షాట్స్ కూడా పంపించాను. పంపించిన తర్వాత ఏం చేశాడు అతను, సరే ఈ ప్రాబ్లం చాలా పెద్ద ప్రాబ్లం సార్, ఇది దీనికి చాలా క్రిటికల్ ప్రాబ్లం, దీనికి మీరు అమౌంట్ పే చేయాలి. అది కూడా ఎంత అంటే మానిటైజేషన్ పేజ్ స్క్రీన్ షాట్ తీసి పంపించమంటే అది కూడా పంపించాను. పంపించిన తర్వాత ఆయన ఏమన్నాడంటే సిక్స్టీన్ పాయింట్ కే ఛార్జ్ చేస్తాం బ్రదర్, మీరు మీకు ఆ ప్రాబ్లం నుంచి గట్టెక్కాలంటే మీరు మేము పదహారు వేల ఐదు వందల రూపాయలు అంట. సరే అప్పటికి నేను పెట్టాను, అన్న ఇది మరీ ఎక్కువ కదా, మీరు ఏమైనా తక్కువ చేయండి అంటే, లేదు బ్రదర్ అది చాలా పెద్ద ప్రాబ్లం, మీకు ఖచ్చితంగా ఈ ఛార్జ్ చేస్తామని చెప్పేసి అన్నారు. అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, నాది పాన్ కార్డు వచ్చేసి అప్లోడ్ చేయడంలో అప్లోడ్ చేయడంలో మొబైల్ ద్వారా చేస్తే అవ్వలేదు, అది సిస్టమ్ ద్వారా చేయడం అంతే, అంతకుమించి ఏమి కాదు అది. అది అయితే నేను నేను హండ్రెడ్ పర్సెంట్ అందరినీ నిందించడం లేదు. అందులో నుంచి ఇంకొక ఇంకొక టెక్కి కూడా నాకు సలహా ఇచ్చాడు, మీరు మొబైల్ ద్వారా చేసి ఉంటారు, అలా కాకుండా ఇలా చేయండి అని చెప్పేసి. కానీ ఎక్కువ మంది ఏంటంటే క్యాష్ చేసుకోవాలని చూస్తారు. కొత్తగా యూట్యూబ్లోకి రావాల్సిన వాళ్ళందరి దగ్గర నుంచి మనం ఏదో క్యాష్ చేసుకుందామనే ఆలోచనతో ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి, సరిపోవా దా ఇంకా ఇంకా అందులో కూడా ఇందులో కూడా ఆశించడం అనేది చాలా తప్పు, ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి నేను మీకు జాగ్రత్తగా ఉండాలని మీ అందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళని నిందించాలని కాదు, మీరు జాగ్రత్త పడాలి. మన వీడియోలో సత్తా దమ్ము ఉంటే ఖచ్చితంగా మన వీడియోని ఎవరైనా చూస్తారు, మన వీడియోస్ వ్యూస్ వస్తాయి. అంతేగాని ఈ కోర్సుల పేరుతో, ఈ కోర్సులు అంటే ఏం చెప్తారు వాళ్ళు, మీరు అలా చేయండి ఇలా చేయండి ఇలా. మనం కంటెంట్ మంచిది అయి ఉండాలి, మనం నిజాయితీగా వీడియో చేయాలి, మన వీడియోలో దమ్ము ఉండాలి. ఇప్పుడు నేను చేస్తున్న వీడియోలో దమ్ము లేకపోతే మీరు చూస్తారా? చూడరు కదా. ఇప్పుడు ఈ వీడియో కూడా సరే వ్యూస్ రావు, ఇంకో వీడియో చేయండి. మీరు ఏదో ఒక వీడియో కంటెంట్ అనేది మంచిగా ఉండేటప్పుడు, మన వీడియోలో విషయం ఉండేటప్పుడు తప్పకుండా వీడియోకి వ్యూస్ అనేవి వస్తాయి. కాకపోతే వెయిట్ చేయాలి. మనకు అంత త్వరగా అన్ని వీడియోలు మనకి వెంటనే రావాలంటే అది అది అసంభవం. కాబట్టి మీరు ఎక్కడైనా సరే జాగ్రత్త పడి ఇలాంటి వారి బారిన పడకండి. ఎవరికి కూడా ఒక రూపాయి కూడా పంపించొద్దు. మీ మీ ఛానల్ గ్రోత్ అవ్వాలంటే మీ కష్టం మీద ఆధారపడి ఉంటుంది, మీరు తీసే వీడియోల మీద ఆధారపడి ఉంటుంది. మన వీడియోలు అనేవి మన కంటెంట్ మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా మీ కంటెంట్ అని నమ్ముకోండి, అలాగే మీ వీడియోలు మీరు నమ్ముకోండి, మీ కంటెంట్లో విషయం ఉండేటట్లు చూసుకోండి. అది జాగ్రత్త పెడితే సరిపోతుంది తప్ప ఎలాంటి కోర్సులు ఎవరు చూడ జాయిన్ అవ్వద్దు. అవంతా కూడా బోగస్. అందులోనూ ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. కాకపోతే నాకు ఎదురైనటువంటి అనుభవాలు మీకు తెలియపరచడం జరిగింది. మీకేమైనా వాళ్ళ గురించి నిజంగా వాళ్ళు ఎవరు తెలుసుకుంటాం, మేము కూడా తెలుసుకుంటాం, వాళ్ళు ఎవరు చెప్తే మేము కూడా జాగ్రత్త పడతామంటే మీరు ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు పంపిస్తాను. ఇదండి ఈరోజు video. Thank you, thank you for watching.